ఈ వీడియోలో మనము కొన్ని ఇంపార్టెంట్ స్పోకెన్ ఇంగ్లీష్ సెంటెన్స్లను ప్రాక్టీస్ చేద్దాము. మీ గురించి నేను చాలా విన్నాను. I have heard a lot about you. దయచేసి లోపలికి రండి. Come in, please. దయచేసి ఇక్కడికి వస్తారా? Will you please come here? మీరు ఈ రోజంతా మాతో ఉంటారా? Will you spend whole day with us? రండి, బస్సులో వెళ్దాం. Let's go by bus. దయచేసి వచ్చే ఆదివారం మాతో గడపండి. Please spend next Sunday with us. ఆ విధంగా చేయడం నాకెంతో ఇష్టం. దీన్ని రెండు రకాలుగా చెప్పొచ్చు. I will be glad to do so లేదా I will be pleased to do so. నేను మీతో డ్యాన్స్ చేయొచ్చా? May I dance with you? మీ ఆహ్వానానికి ధన్యవాదాలు. Many thanks for your kind invitation. మీరు ఇప్పుడే వెళ్ళాలా? దీన్ని కూడా రెండు రకాలుగా చెప్పొచ్చు. Must you go now లేదా must you leave now? మీ నాన్నగారిని అడిగినట్టు చెప్పు. Please convey my regards to your father. మిమ్మల్ని అదృష్టం వరించుగాక. May luck be with you. సరే, మళ్ళీ కలుద్దాం. Okay, see you again లేదా okay, we will meet again. Please subscribe.